అసెంబ్లీ ఎలక్షన్లో, జనరల్ ఎలక్షన్లో మరియు పార్లమెంట్ ఎలక్షన్లో మరి మా యొక్క న్యాయవాదులు మొత్తం కలిసి మా వాల్మీకి సోదరులకు మరి మా వాల్మీకి నాయకులకు మద్దతుగా ఈరోజు మేము సమావేశం ఏర్పాటు చేయడం అనేది, మామూలుగా అయితే మాకు మా శాసనసభలో ఈ 4 నియోజకవర్గాల్లో కూడా మాకు అత్యధిక మెజారిటీ ఉంది, మా యొక్క జనబలం ఉంది, మా వాల్మీకుల యొక్క ఓట్ల సంఖ్యాబలం ఎక్కువగా ఉంది. కాబట్టి మేము అన్ని రాజకీయ పార్టీలకు విన్నవించుకునేది ఏమంటే, ఖచ్చితంగా మా ఆశావాహులైన మా వాల్మీకి నాయకులకు అవకాశం ఇస్తే మేము ఐకమత్యంగా ఉండి వాళ్ళని గెలిపించుకొని వస్తామని చెప్పి హామీ ఇస్తున్నాము. మరియు ఇంతవరకు కూడా మమ్మల్ని రాజకీయంగా ఎదగకుండా అగ్రకుల వర్ణాల వారు ఈ విధంగా చేసినారు. వాల్మీకి నాయకులకు ప్రాధాన్యత ఇచ్చి మరి ఈ శాసనసభ నియోజకవర్గంలో అభ్యర్థులుగా ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా పార్లమెంటు కూడా సీట్లు ఇవ్వాలని చెప్పి మేము విన్నవిస్తున్నాము, మరి డిమాండ్ చేస్తున్నాము. కాబట్టి మా న్యాయవాదుల మధ్యగా ఐకమత్యంగా ఉంటూ మా అభ్యర్థుల కొరకు మేము కృషి చేస్తాము. మేము చైతన్యవంతులమైనాము. మాకు అగ్ర కులాల వారి నుంచి కూడా చాలా థ్రెట్స్ ఉన్నాయి. వాళ్ళని ఎదుర్కోవాలంటే ఈ పార్టీలు మాకు మద్దతు ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం.
ముఖ్యంగా అసెంబ్లీలో కానీ 8-9 అసెంబ్లీ స్థానాల్లో కానీ ఒక పార్లమెంట్ స్థానంలో కానీ మా మొత్తము మా కులానికి సంబంధించిన ప్రజాప్రతినిధులకు సీటు ఇవ్వాలని మేము అన్ని ప్రధాన పార్టీలైన బీజేపీ, కాంగ్రెస్, తెలుగుదేశము, జనసేన, వైసీపీ ఈ పార్టీలను మేము డిమాండ్ చేస్తున్నాం.
రెండు మూడు కులాలు మాత్రమే దేశాన్ని, రాష్ట్రాల్ని శాసిస్తున్నాయి. ఈ పరిణామం పోవాలంటే మన రాష్ట్రంలో ప్రధానంగా వాల్మీకులు మేల్కోవాలి. వాల్మీకులు మేల్కొన్నప్పుడే సమాజం కూడా బాగుపడుతుందని ఆశిస్తున్నాను.
మంది పదవులు పొంది రాజకీయ పార్టీలు ఏం చేస్తారంటే వాళ్ళకి ఒక పదవి ఇస్తే పక్కన నుంచి పెడతారు. ప్రతి ఒక్క రాజకీయ పార్టీ చేసిన పని ఇప్పుడు అది అదే. ఇప్పుడు మనం అంతా ఏకం కావడానికి కారణం ఏమంటే మనం కూడా ఇలాగా ఉంటే మన మనుగడే అయిపోతుంది మన వాల్మీకి జాతి అనేది అనే ఉద్దేశంతోనే వాల్మీకుల ఐక్య వేదికగా ఏర్పాటు చేసి మనకు జేఏసీగా ఏర్పడి నెక్స్ట్ మన ద్వారా మనం ఏమైనా చేసుకోవాలని ముఖ్య ఉద్దేశంతోనే మన కర్నూలులో మీటింగ్ పెట్టినారు, ఈరోజు ఆదోనిలో పెట్టినారు, నెక్స్ట్ డోన్లో కూడా తొందరలో అన్న భాస్కర్ నాయుడు అన్న అనౌన్స్ చేస్తారు. నియోజకవర్గంలో వైజ్గా ఎందుకు పెడుతున్నామంటే మన వాళ్ళు మనం చైతన్యం చేసుకోవాలనే ముఖ్య ఉద్దేశంతోనే ఈ వాల్మీకి న్యాయవాదుల సమ్మేళనం ఉద్దేశం ఈరోజు ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ పిలిచిన వెంటనే తక్కువ సమయంలోనే మీరు ఎక్కడి నుంచో రావడం మీకు పేరు పేరున ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాం ఆదోని బార్ అసోసియేషన్ తరఫున.